ప్రభుత్వం పూర్తి బాధ్యత వహించి ప్రజలకు నష్టపరిహారం చెల్లించాలని మాజీ మంత్రివర్యులు వెల్లంపల్లి శ్రీనివాసరావు అన్నారు. మంగళవారం 43వ డివిజన్ ఊర్మిళ నగర్లో ఆయన వరద బాధితులను పరామర్శించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ విద్యార్థుల సర్టిఫికెట్లు, పుస్తకాలు పూర్తిగా వరద నీటికి తడిసిపోయాయి. విద్యార్థులకు పుస్తకాలు మరియు సర్టిఫికెట్లు మరలా జారీ చేసే విధంగా ప్రభుత్వం చర్య తీసుకోవాలని అన్నారు. నిత్యావసర సరుకుల కోసం ప్రజలు రోడ్ల మీద పడిగాపులు కాస్తూ ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని అన్నారు. వరద ముంపుకు గురైన ప్రాంతాల్లో శానిటేషన్ చేయడంలో అధికారులు, ప్రభుత్వం పూర్తి వైఫల్యం చెందింది. నగర కమిషనర్ ధాన్యచంద్ర IASతో ఫోన్లో సంభాషించి ఇప్పటికీ రోడ్ల మీద, ఇళ్లలోనూ వరద నీళ్లు నిలిచిపోయాయని, వెంటనే మోటార్లు ఏర్పాటు చేసి లోతట్టు ప్రాంతాల్లో నిలిచిపోయిన నీళ్లను తొలగించాలని, ప్రజలకు విష జ్వరాలు, అంటురోగాలు ప్రబలకుండా తగిన చర్యలు తీసుకోవాలని అన్నారు. ఈ పర్యటనలో స్థానిక డివిజన్ కార్పొరేటర్ బాపతి కోటిరెడ్డి, శాసనమండలి సభ్యులు ఎండి రుహుల్లాతో కలిసి వరద ముంపుకు గురైన ప్రాంతాల్లో పర్యటిస్తూ ప్రజల యోగక్షేమాల గురించి ప్రజలను అడిగి తెలుసుకున్నారు.
ముందుకెళ్ళి చూడండి అసలు జనాలు ఇక్కడ కాదు,
వేయట్లేదు, సరిగ్గా
అక్కడ ఎక్కడ ఎక్కడ అక్కడ
ఇప్పుడు 3 వేలకండి అయిపోయాయి
అక్కడ ఎక్కడ అని అంతా తిప్పుతున్నారు.
రైస్ అయిపోయినాయండి సార్, సగం మందిగా ఉన్నాయి, మిగతా వాళ్ళకి లేవు.
అన్ని చోట్ల అలాగే చెప్తున్నారుగా.
అవునండి, ఇంకో బండి తెప్పించు. ఉదయం నుంచి బండి వస్తుంది అంటున్నారు కానీ ఇంతవరకు ఎవరు చెప్పట్లేదు. ఉదయం నుంచి అలాగే వెయిట్ చేస్తా ఉన్నాం.
ఏ బళ్ళు కాడికి వెళ్తుంటే ఆ బళ్ళు కాడికి అలాగే అన్నారండి.
ఇంటికి పంపాలా? ఇప్పుడు మొత్తం ఆటోలు, విజయవాడ ఆటోలు తీసుకొచ్చి ఇక్కడ మన డివిజన్లో పెడితే ఒక గంటలో అయిపోద్ది.
ఏ డివిజన్ కి ఆ డివిజన్ పెట్టి చక్కగా వాలంటీర్స్ కప్ చెప్తే బాగుండేది.
ఇప్పుడు మన వాలంటీర్ ఉన్నారు కదా, వాలంటీర్ కాబట్టి చెప్తే మీ ఇంటికి తీసుకొచ్చి ఇచ్చేవాళ్ళు కదా. అలా కాకుండా ఇక్కడ 150 మంది, అక్కడ ఇప్పుడు 40 మందికి తప్ప ఎక్కువ లేదు. బండి 40 మందికి ఉందంట. మీ దాకా వస్తే అయిపోద్ది. మళ్ళీ వాళ్ళు మళ్ళీ
వీళ్ళు
పద్ధతిమైన పాడు లేదు.
ఇష్టారాజ్యం చేస్తున్నానండి.
ఏమీ శుభ్రం చేయలేదు సార్. అసలు కట్టు బట్టలు తప్ప ఒంటి మీద ఇంకేం లేదు. వీళ్ళు కోసేయడానికి తెలుసు. ఇప్పుడు స్టిల్ ఆ బట్టలు తప్ప అమ్మ ఒంటి మీద చీర తప్ప ఏం లేదు.
మేము ముందు బాగాలేదని చెప్పి ముందు వెళ్ళిపోయామండి. మేము నీళ్ళు ఇంత లెక్క వచ్చింది ఇంట్లో అని చెప్పేసి వెళ్ళిపోయాము.
అంకుల్
మేము నిన్న వచ్చారు అసలు పూర్తిగా టీవీకి కూడా ఇంత గ్యాప్ ఉంది పైన.
6 ఫీట్స్ వచ్చింది సార్ ఇంట్లో. బాత్రూమ్ డోర్ మొత్తం మునిగిపోయి డోర్ పైన ఉంటుంది కదా పిల్లర్, ఆ పిల్లర్ వరకు వాటర్ తాగి
మానస అక్క వచ్చాను.
ఏం లేదు.
ఒక్కొక్క ఇంటికి
మంచాలు, బీరువాలు, ఫ్రిడ్జ్లు, గ్రైండర్లు మొత్తం.
మొత్తం పోయినాయి అందరివి.
గ్రౌండ్ ఫ్లోర్ మొత్తం పోయింది.
టీవీలేంటి, మిక్సీలేంటి, మంచాలేంటి, గ్రైండర్లు,
గ్రైండర్లు,
గ్రౌండ్ ఫ్లోర్ అయితే అన్ని సార్.
ముందు కొంచెం ఇన్ఫర్మేషన్ ఉంటే కొన్ని సర్దుకునేవాళ్ళు.
అన్నీ పోయినాయి అండి.
ఇన్ఫర్మేషన్ లేదు. ఉదయం 8ంటికి అక్కడికి వచ్చినాయి, 9ంటికల్లా 5 అడుగులు వచ్చినాయి.
8ంటికి వచ్చినాయి. ఇంకా కింద కింద తీసేటప్పటికే
ఆ షాప్ లోకి వెళ్ళి ఒకసారి వీడియో తీస్తే మనం కింద అన్ని తీసేస్తే
బాగా బాగా నష్టపోయారు సార్. అసలు అంత మాకు
ఇన్సూరెన్స్ లేదుగా. ఆఫీసులో నోట్ చేసుకెళ్ళారు వచ్చి, ఎవరు రాలా ఇంతవరకు.
చాలా వరకు పడేసాము. కొన్ని అయితే పైన వేసుకున్నాయి, ఏమన్నా ఉపయోగపడతాయని. ఏమి
పడేస్తే మళ్ళీ వాళ్ళు రాసుకోవడానికి ఉండవు కదా, పడేస్తే ఎట్లా మళ్ళీ మీరు?
అంటే మాకు తెలియదు కదా సార్, ఇలా వస్తారని నాకు తెలియదు. నేనున్నాను, తమ్ముడు లేడు. అందుకే నీళ్ళలో పట్టుకున్నాను రాలేదు.
కనీసం పక్కన నుంచి చూపెట్టండి, నష్టపోయింది తెలవాలి కదా. వాళ్ళకి ఏమనుకుంటారు, మీకు బాగానే ఉందనుకుంటారు అందరూ కూడా.
అదేనండి, అంటే ఇస్తారో ఎవరో మనకు క్లారిటీ లేదు.
నష్టపోయింది తెలవాలిగా అని ఓ పైన ఎలాగో పారేసేయ కదా, చూపెట్టి పారేసేయండి అంతే కదా.
నుంచి పడేయండి.
చూపెట్టండి చూపెట్టండి. నష్టం ఎప్పుడు సంపాదించేను మనం, సంవత్సరం సంపాదించడం కూడా రాదు మనకి.
వస్తాయి సార్.
ఫైరింగ్ రాలేదా?
చాలా లోపలికి రోడ్డు మీద నీళ్లు పోలేదు, ఇంకా ఇళ్లల్లో నీళ్లు రాలేదు.
కార్పొరేషన్ ఎవరు రాలేదమ్మా నగరపాలక సంస్థ వాళ్ళు?
అంత ఒక్క ఐటెం లేదు ఇంట్లో వండుకొని తినడానికి కూడా. గిన్నెలు, మంచాలు, ఫ్రిడ్జులు, ఏసీలు అన్ని ఒక్కటి ఇది ఉంది అని చెప్పుకోవడానికి ఇప్పుడు మాకు కేర్ ఆఫ్ ఏంటి అని చెప్తాను కూడా లేదు. ఏమీ లేవు సార్. ఎవరికి చెప్పుకోవాలి, ఎక్కడికి వెళ్ళాలి, ఏం చేయాలి, అసలు ఏం అర్థం కూడా కావట్లేదు.
చంద్రబాబు అన్ని చేసేసని చెప్తున్నాడు అన్ని కూడా.
Like, subscribe and press the bell icon for new updates.